श्रीपादराजं शरणं प्रपद्ये। श्रीपादराजं శరణం ప్రపద్యే।
ఓం సర్వేభ్యో దేవేభ్యో ఋషిభ్యో గురుభ్యో మహేభ్యో బ్రాహ్మణేభ్యో పితృభ్యో నమో నమః. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల నంద్యాల పట్టణానికి 15 కిలోమీటర్ల దూరంలో మిట్నాల అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో అవధూత శ్రీ శివరామస్వామి వారి దేవస్థానం ఉంది. ఇది ఒక సువిశాల ప్రాంగణం. ఈ ప్రాంగణంలో డాక్టర్ ఇంజేటి సదాశివరెడ్డి గారి ఆధ్వర్యంలో మే నెల 23వ తేదీ శ్రీపాద శ్రీ వల్లభ జాతక గురుబల సిద్ధివ్రతం ఎంతో వైభవంగా జరిగింది. 150 మంది జంటలు అనగా సుమారు 300 మంది భార్యాభర్తలు ఈ వ్రతంలో పాల్గొన్నారు. దీనితో పాటు 100కు పైగా దత్తభక్తులు ఈ వ్రతాన్ని వీక్షించారు. ఆ రోజు మధ్యాహ్నం గ్రామస్తులకు విశేష అన్నదానం చేశారు. సాయంత్రం శ్రీపాదస్వామి దత్తస్వాముల వారికి ఎంతో వైభవంగా గ్రామోత్సవం నిర్వహించారు. ఈ పూర్తి కార్యక్రమాన్ని యూట్యూబ్లో శ్రీ సన్నిధి ఛానల్లో వీక్షించవచ్చు.
వినాయకుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోవాలి. స్వామికి ధ్యానం అంటే నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతి విశ్వేత సాధనం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. అక్షతల పుష్పము కలశం ముందు పసుపు గణపతి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. పసుపు గణాధిపతి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. స్వామివారు అక్కడ వచ్చి కూర్చున్నట్టుగా భావన చేసుకోండి. పసుపు గణపతిలోకి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. స్వామివారిని ఆవాహన చేసుకోండి. ఒక పుష్పం కానీ మారేడు దళం కానీ తీసుకొని ఆ యొక్క విఘ్నేశ్వరుని అలా ముట్టుకోండి అయ్యా. విఘ్నేశ్వరుని అలా ముట్టుకోండి. కుడి చేత్తో పుష్పం పెట్టుకొని అలా ముట్టుకోండి. ఓం అస్మి దేవరుడస్వ సుజగ్గపన ప్రాణభేనో దేహిమానం ధ్రువస్యేవ సూర్యవచ్చవంత మనుమతే వృణయాన స్వస్తి అమృతం why ప్రాణ అమృతమావహ ప్రాణానవయథాస్థాన ముపహ్వయతే. తర్వాత ఆ యొక్క పుష్పాన్ని కలశంలో పెట్టేసుకోండి. రెండు అక్షతలు పుష్పం తీసుకొని గణాధిపతి దగ్గర పెట్టేసుకోండి. పసుపు గణపతి దగ్గర ఆవాహయామి. స్వామివారు వచ్చి ఆ యొక్క పసుపు గణపతిలో కూర్చున్నట్టుగా భావన చేసుకోండి. తర్వాత స్వామివారి యొక్క పాదాలు కడుగుతున్నట్టుగా భావన చేసుకొని కలశంలో నీళ్ళని ఒకసారి గణాధిపతి దగ్గర చల్లండి. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. అలాగే స్వామివారి యొక్క చేతులు కడుగుతున్నట్టుగా భావన చేసుకోండి. మళ్ళీ ఒకసారి పుష్పంతో నీళ్లు చల్లండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. స్వామివారి యొక్క ముఖము కడుగుతున్నట్టుగా భావన చేసుకొని పూతోటి నీళ్లు చల్లేసేయండి. ముఖే ఆచమనం సమర్పయామి. ఓం ఆపోహిష్టామయ భవః ఊర్జేతసాధన మహేరణాయ చక్షసే యోవతమోరసః.
శ్రీపాదశ్రీవల్లభ జాతక గురుబల సిద్ధి వ్రతం సందర్భంగా వచ్చిన వ్రతకర్తలకు, ఆహ్వానితులకు పురోహితుల వారు శ్రీపాదుల వారి జీవిత చరిత్రలో మరికొన్ని విశేషాలు ఈ విధంగా చెప్పసాగారు. దత్తభక్తులరా, నరసావధానుల వారి పరిస్థితి తారుమారై అతని పేరు ప్రఖ్యాతులు పీఠికాపురంలో సన్నగిల్లినట్లుగా గత భాగంలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ తర్వాత జరిగిన సంఘటనలు ఈ భాగంలో తెలుసుకుందాం. పిఠాపురంలో ఒక తాంత్రికుడు ఉండేవాడు. అతడు క్షుద్ర పూజలు చేసేవాడు. ఒకసారి ఆ తాంత్రికుడు కుక్కుటేశ్వర స్వామివారి గుడి ప్రాంతంలో నరసావధానులకు కనిపించాడు. నరసావధానులు ఆ తాంత్రికుడు చేసే క్షుద్ర పూజలపై తీవ్ర విమర్శలు చేసి క్షుద్ర పూజలు చేయవద్దని ఆ తాంత్రికుని హెచ్చరించాడు. ఆ తాంత్రికుడు నరసావధానులపై ద్వేషం పెంచుకుని ప్రతీకారము నరసావధానులపై తీర్చుకునేందుకు సమయం గూర్చి ఎదురు చూడసాగాడు. ఇప్పుడు నరసావధానుల యొక్క పరిస్థితి దిగజారి అతడు గ్రామస్తుల విశ్వాసం కోల్పోయాడని ఆ తాంత్రికుడు తెలుసుకున్నాడు. ఆ తాంత్రికుడు ప్రతీకారం తీర్చుకోవడానికి ఇదే అదనుగా భావించాడు. ఆ తాంత్రికుడు ఒకరోజు రాత్రి కుక్కుటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో గల స్వయంభూదత్తుని ఆలయంలో ప్రవేశించాడు. స్వయంభూదత్తుని విగ్రహాన్ని తొలగించి ఆ విగ్రహాన్ని తన చేతులపై ఎత్తుకుని పోయి పిఠాపురంలో గల ఏలా నదిలో పారవేశాడు. నీటి ప్రవాహానికి స్వయంభూదత్తుని విగ్రహం ముందుకు కొట్టుకుపోయింది. ఆ మరునాడు ఉదయం ఆలయ పూజారులు స్వయంభూదత్తుని ఆలయంలోకి వెళ్ళి నిత్యపూజ చేయుటకై ఆలయ తలుపులు తెరువగా గర్భాలయంలో గల స్వయంభూదత్తుని విగ్రహం కనపడలేదు. అర్చకులు విగ్రహం జాడ తెలియక ఎంతగానో కంగారు పడ్డారు. ఈ విషయం తెలిసి గ్రామస్తులు ఎంతగానో ఆందోళన చెందారు. ఆ తాంత్రికుడు పీఠికాపురంలో నరసావధానులే ఈ విగ్రహాన్ని మాయం చేశాడని, నరసావధానులు క్షుద్రదేవతల యొక్క పూజలు చేస్తాడని, ఆ క్షుద్ర పూజలను స్వయంభూదత్తుడు ముందుకు సాగనివ్వడం లేదని, అందుకే నరసావధానులు స్వయంభూదత్తుని విగ్రహాన్ని మాయం చేశాడని గ్రామంతా ప్రచారం చేసి అందరినీ నమ్మించాడు. దీనితో పీఠికాపుర గ్రామస్తులు, బ్రాహ్మణులు నరసావధానులను అనుమానించసాగారు. ఒకరోజు కొంతమంది బ్రాహ్మణులు, గ్రామస్తులు నరసావధానులను కలిసి స్వయంభూదత్తుని విగ్రహం మాయమగుటలో నీ పాత్ర ఉన్నదని తమకు తెలిసిందని, కావున ఆ విగ్రహాన్ని నీవు ఎక్కడ దాచావో చెప్పమని ఆ బ్రాహ్మణులు నరసావధానులను నిలదీశారు. నరసావధానులు విగ్రహం ఎలా మాయమైందో, ఎవరు దొంగిలించారో తనకు తెలియదని, తాను నిర్దోషినని, తనకు ఏ పాపమో తెలియదని, తనను అనుమానించవద్దని బ్రాహ్మణులకు గ్రామస్తులకు విజ్ఞప్తి చేశాడు. అంత వారందరూ నిజం నిలకడమే తెలుస్తుందిలే అంటూ వెళ్ళిపోయారు. నరసావధానులు లేనిపోని నేరాన్ని తనపై మోపుతున్నారని ఎంతగానో బాధపడి మనోవ్యధకు గురయ్యాడు. నరసావధానులను మరింతగా ఇబ్బందులకు గురి చేయాలని తాంత్రికుడు మరో పథకం పన్నాడు. ఒకరోజు రాత్రి తాంత్రికుడు నరసావధానుల గారింట్లో గల పెరట్లోకి ప్రవేశించాడు. అక్కడ గల కట్టెల మోపును చూశాడు. ఆ కట్టెలను ప్రక్కకు జరిపి ఆ కట్టెల మోపు కింద మానవుల పుర్రెలు, కొన్ని ఎముకలు పెట్టి వాటిపై తిరిగి ఆ కట్టెలను పేర్చివేశాడు. ఆ మరునాడు తాంత్రికుడు నరసావధానులు క్షుద్ర పూజలు చేయుచున్నాడని, ఆ పూజలలో మానవ కపాలములు, ఎముకలు ఉపయోగిస్తున్నాడని, పూజలన్నీ నరసావధానులు తన ఇంట్లో గల పెరట్లో చేస్తున్నాడని మరోసారి గ్రామస్తులకు బ్రాహ్మణులకు తెలియజేశాడు. తాంత్రికుడు చెప్తున్న దాంట్లో వాస్తవాలు తెలుసుకోవాలని, నరసావధాని క్షుద్ర పూజలు అసలు ఎందుకు చేస్తున్నాడో కూడా తెలుసుకోవాలని కొందరు బ్రాహ్మణులు గ్రామస్తులు నిర్ణయించుకున్నారు. అనంతరం బ్రాహ్మణులు గ్రామస్తులు కలిసి నరసావధానుల గారింటికి వెళ్ళి, నీవు క్షుద్ర పూజలు చేస్తున్నావని గ్రామస్తులందరూ అనుమానిస్తున్నారు, ఇది నిజమేనా అని నరసావధానులను ప్రశ్నించారు. అంత నరసావధానులు తాను క్షుద్ర పూజలు ఎప్పుడు చేయలేదని, ఇదంతా అసత్యమని అన్నాడు. అయినా నరసావధాని మాటలు గ్రామస్తులు నమ్మలేదు. ఒక మనిషిని తెచ్చి నరసావధాని పెరట్లో త్రవ్వకాలు జరిపారు. ఆ సమయంలో అక్కడ గల కట్టెలను పక్కకు పెట్టుచుండగా ఆ కట్టెల క్రింద మానవ పుర్రెలు, ఎముకలు, క్షుద్ర విద్యలకు ఉపయోగించే సామాగ్రి బయటపడింది. అప్పుడు బ్రాహ్మణులు, ఇవన్నీ ఏమిటి? నీవు క్షుద్ర పూజలు చేయకపోతే ఈ పుర్రెలు నీ ఇంట్లో ఎందుకున్నాయని నరసావధానులను ప్రశ్నించారు. అంత నరసావధానులు ఇదంతా తనకు అగమ్య గోచరంగా ఉన్నదని, ఇవన్నీ తన ఇంట్లోకి ఎలా వచ్చాయో తనకే తెలియదని, తనను నమ్మమని గ్రామస్తులకు బ్రాహ్మణులకు నమస్కరిస్తూ విజ్ఞప్తి చేసుకున్నాడు. అనంతరం బ్రాహ్మణులు గ్రామస్తులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. నరసావధానులు క్షుద్రదేవతలను ఉపాసిస్తున్నాడనే వార్త గ్రామమంతా వ్యాపించింది. దీనివల్ల నరసావధానుల పేరు ప్రతిష్టలు పాతాళానికి పడిపోయాయి. ఈ ఊహించని సంఘటనలు జరుగుచుండుట వల్ల నరసావధానులు తీవ్ర మనోవ్యధకు గురయ్యాడు. అనారోగ్యం బారిన పడ్డాడు. వైద్యులను సంప్రదిస్తూ ఔషధ సేవ చేయసాగాడు. నరసావధానుల గారింట్లో ఒక ముసలిద్దుతో పాటు ఒక గొడ్డుమూత ఆవు ఉండేది.
ఆ గొడ్డు ఆవు పాలు ఇవ్వదు, పిల్లలకు జన్మనివ్వదు. కావున నరసావధానుల వారు తన ఇంట్లో గల ముసలెద్దుతో పాటు ఈ గొడ్డు ఆవును కూడా తన పొలములో వ్యవసాయ పనులకు వాడుకునేవాడు. పిసినారి అయిన నరసావధానులు ఆ ఎద్దుకు గాని ఆవుకు గాని తగినంత మేత ఆహారంగా పెట్టేవాడు కాదు. అందువల్ల ఆ జీవులు ఆకలితో అలమటించేవి. నరసావధానులపై కక్ష తీరని తాంత్రికుడు మరో పథకం పన్నాడు. ఒకరోజు రాత్రి ఆ తాంత్రికుడు నరసావధానుల వారి గొడ్లశాలలోకి వెళ్ళి అక్కడ గల ఆ గొడ్డు ఆవుపై తన తాంత్రిక విద్యను ప్రయోగించాడు. దానితో ఆ గొడ్డు ఆవుకు మతి భ్రమించింది. ఆవేశంతో రంకెలు వేయసాగింది. ఆ మరునాడు నరసావధానుల గారింట్లో అతని తల్లి ఆబ్దికం జరుగుతున్నది. ఆబ్దికమునకు వచ్చిన భోక్తలు భోజనం ముగించారు. పిమ్మట ఆ బ్రాహ్మణులతో నరసావధానులు మాట్లాడుతున్నాడు. ఇంతలో ఆ తాంత్రిక శక్తి వల్ల మతిస్థిమితం కోల్పోయిన గుడ్డు ఆవు భయంకరంగా అరుస్తూ రంకెలు వేస్తూ కట్లు తెంచుకుంది. నరసావధానులు ఎంతో ప్రీతిగా పెంచుకుంటున్న తోటకూర తోటలోనికి పోయి తోటకూరను ధ్వంసం చేసింది. తోటకూర ముక్కలను చిందరవందర చేసి పారేసింది. ఆ ఆవును అదుపు చేయడానికి ఎదురుగా వచ్చిన వారిని తన వాడి కొమ్ములతో పొడిచి నానాభీభత్సము సృష్టించినది. ఆ గొడ్డు ఆవు నరసావధానుల వారి వంటింట్లోకి వెళ్ళి అక్కడ ఆబ్దికమునకు చేసిన భోజన పదార్థములు గారెలను తినివేసి భోజన పదార్థాలను చిందరవందర చేసి పారేసింది. ఆ గోవు చేస్తున్న అలజడి ఆ వీధి అంతా మారుమోగింది. ఈ విషయం గ్రహించిన శ్రీపాదుల వారు తమ తండ్రి రాజశర్మతో కలిసి నరసావధానుల గారింటికి వచ్చిరి. ఆ గొడ్డు ఆవు శ్రీపాదుల వారిని చూడగానే ఆ గొడ్డు ఆవులో ప్రయోగించబడిన తాంత్రిక శక్తి మహిమ నశించిపోయింది. ఆవు ప్రశాంతత పొందింది. ఆ ఆవు మెల్లగా శ్రీపాదుల వారి దగ్గరకు వెళ్ళి శ్రీపాదుల వారికి 3 ప్రదక్షిణలు చేసి తీక్షణంగా వారి వంక చూస్తూ శ్రీపాదుల వారికి ఏదో చెప్పుతున్నట్లుగా తల ఊపసాగింది. శ్రీపాదుల వారు దాని ఒంటిపై చేయి వేసి నిమిరారు. పిమ్మట ఆ ఆవు క్రిందకు ఒరిగి శ్రీపాదుల వారి పాదములపై పడి మరణించింది. ఈ దృశ్యం చూసిన నరసావధానులు ఎంతగానో కలత చెందాడు. ఇది ఒక అశుభ పరిణామమని భావించాడు. బెంబేలెత్తిపోయాడు. అంతా శ్రీపాదుల వారు నరసావధానులతో, తాత, ఈ ఆవు పవిత్రమైనది, గతంలో నీ వంశానికి చెందినదే, కావున ఈ ఆవుకు యథాశాస్త్రీయముగా దహనకాండ జరిపించు అని చెప్పి వెళ్ళిపోయారు. నరసావధానులు ఆ గోవుకు దహన ప్రక్రియలు యథాశాస్త్రీయంగా జరిపించాడు. ఈ సంఘటన గూర్చి పీఠికాపుర గ్రామస్తుల్లో అనేక విభిన్న అభిప్రాయాలు వెలువడ్డాయి. కొందరు శ్రీపాదుల వారు దత్తాత్రేయ స్వామివారి అవతారము కాబట్టి ఆ గోవు తన చివరి దశలో శ్రీపాదుల వారి పాదములపై పడి మరణించినదని, తద్వారా మోక్షప్రాప్తిని పొందినదని కొందరు అన్నారు. అక్కడికి వచ్చిన బ్రాహ్మణులు ఆ గోవు నరసావధానుల గారింట్లో విషాహారం తిని మరణించినదని, తద్వారా నరసావధానులకు గోహత్యాపాతకము కలిగినదని వ్యాఖ్యానించారు. ఈ గోహత్యా దోష పరిహారమునకు అధిక ధనము వ్యయము చేసి క్రతువులు పూజలు జరిపించి ఈ దోషమునకు పరిహారము చేసుకోవాలని అన్నారు. కొంతమంది బ్రాహ్మణులు ఆబ్దికమునకు వచ్చిన భోక్తలు భోజనం చేశారు కదా, వాళ్ళకి ఏమీ కాలేదు కాబట్టి విషాహారం కానే కాదు అని అన్నారు. ఈ వివిధ విమర్శలతో నరసావధాని ఎంతో మనోవ్యధకు గురయ్యాడు. మనస్సులో బెంగతో కృంగిపోయాడు. దీనితో తీవ్ర అనారోగ్యానికి పాలయ్యాడు. మంచం పెట్టాడు. ఎన్నో రకాలుగా ఔషధముల సేవ చేసినా అతని అనారోగ్యం తగ్గుముఖం పట్టలేదు. ఒకరోజు రాజశర్మ శ్రీపాదుల వారితో, నాయనా శ్రీపాద, నరసావధానుల గారింటికి మనం వెళ్ళినప్పుడు అక్కడ గల గొడ్డు ఆవు నీకు ప్రదక్షిణం చేసి నీ వైపు చూస్తూ తల ఆడించినది. నీవు ఆ గోవు శరీరమును నిమిరిన పిమ్మట ఆ గోవు నీ పాదములపై పడి మరణించినది కదా. ఆ గోవు నీతో ఏమైనా మాట్లాడిందా? ఈ సంఘటన జరగడానికి గల కారణం ఏమిటని రాజశర్మ తన కుమారుడైన శ్రీపాదుని ప్రశ్నించాడు. అంత శ్రీపాదులు, నాన్నగారు, ఇది భవిష్యత్తులో జరగబోయే దైవరహస్యము, దీన్ని ఎంతో గోప్యంగా ఉంచండి అంటూ శ్రీపాదులు ఆ గోవు నన్ను చూచి తల ఆడిస్తూ తన మూగభాషలో తన పాల పొదుగుకు క్షీరం సృష్టించి ఆ పాలు త్రాగి తనను కృతార్థురాలను చేయమని కోరింది. అప్పుడు నేను ఆ గోవు శరీరమును నిమిరి నీ కోరిక వచ్చే జన్మలో తీరుస్తానని అన్నాను. ఆ మాటకు ఆనందించి ఆ గోవు కృతజ్ఞతాపూర్వకముగా నా కాళ్లపై పడి తనువు చాలించింది. ఈ సంఘటన భవిష్యత్తులో ఏ విధంగా జరుగుతుందో చూడండి, మీకు దివ్య దృష్టిని ప్రసాదిస్తున్నానని శ్రీపాదులు వారు అన్నారు. రాజశర్మ భవిష్యత్తులో జరిగే ఈ సంఘటనను ఈ విధంగా చూశాడు. శ్రీపాదుల వారు తమ తదుపరి జన్మములో నృసింహ సరస్వతిగా అవతరించారు. నృసింహ సరస్వతి వారు గంధర్వపురమున గ్రామంలో గల భీమా అమరజా నది సంగమంలో తమ శిష్యులతో ఉండేవారు. సంగమంలో నిత్యానుష్ఠానం ముగించుకుని గ్రామంలో భిక్ష చేస్తూ ఉండేవారు. ఒకరోజు నృసింహ సరస్వతి వారు ఒక కటిక దరిద్రుడైన నిరుపేద బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళి భవతీ భిక్షాందేహి అనే భిక్షకై అర్థించారు. అప్పుడు ఆ ఇంటి స్త్రీ, అయ్యా దయచేయండి అని నృసింహ సరస్వతి వారిని ఇంటిలోనికి ఆహ్వానించి వారికి పీట వేసి ఆసీనులను చేసింది. పిమ్మట ఆ స్త్రీ, స్వామి, మేము నిరుపేద బ్రాహ్మణులము. నా భర్త భిక్ష గ్రహించుటకే గ్రామంలోనికి వెళ్లారు. అతడు భిక్ష తేగానే అందులో కొంత భాగం మీకు భిక్షగా ఇస్తాము, దయచేసి వేచి ఉండండి అని చెప్పింది. అంత నృసింహ సరస్వతి వారు అనుష్ఠానం చేసుకుంటూ కొంతసేపు కూర్చున్నారు. మధ్యాహ్న సమయం అయింది. అప్పుడు నృసింహ సరస్వతి వారు, అమ్మా, భిక్ష స్వీకరించే వేళ దాటిపోతోంది. నీ భర్త ఇంకా రాలేదు. అందువల్ల ఆ ఎదురుగా ఉన్న కపిలగోవు క్షీరాన్ని నాకు పిండి ఇస్తే నేను ఆ పాలు స్వీకరించి వెళ్ళిపోతాను అన్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణ స్త్రీ, స్వామి, అది గొడ్డు ఆవు, ఆ ఆవు పాలు ఇవ్వదు. అందువల్ల ఆ ఆవును మేము వ్యవసాయ పనులకు, బరువులు మోయుటకు అందరికీ బాడుగగా ఇస్తాము అని అంది. అప్పుడు నృసింహ సరస్వతి స్వామి, అమ్మా, అవన్నీ ఉత్తుత్తి మాటలు, నా ఎదురుగా ఆ ఆవు పాలు పితుకు, తప్పనిసరిగా ఇస్తుంది అన్నారు. అంత ఆ స్త్రీ, స్వామి, నేను సత్యమునే పలుకుచున్నాను, మీ తృప్తి కోసం మీ ఎదురుగా పాలు పిండుతాను చూడండి అని అంది. వెంటనే ఆ స్త్రీ ఇంట్లోకి వెళ్లి బట్టలు మార్చుకుని ఒక గిన్నె తీసుకుని వచ్చింది. ఆవు పొదుగు దగ్గర ఆ గిన్నె ఉంచి పాలు పితకసాగింది. ఆశ్చర్యంగా ఆ గోవు పాల పొదుగు నుండి క్షీరధారలు అమితంగా వర్షించసాగాయి. ఆ స్త్రీ ఒక్కసారిగా సంభ్రమాశ్చర్యాలకు గురయ్యింది. ఆ గిన్నె నిండగానే మరో 4 గిన్నెలు తెచ్చి పాలు పిండింది. ఆ 4 గిన్నెలు కూడా పాలతో నిండిపోయాయి. ఆ బ్రాహ్మణ స్త్రీ ఈ యతీశ్వరుడు సాక్షాత్తు భగవంతుడే అని గ్రహించింది. ఇంట్లోకి వెళ్లి ఆ గోక్షీరాన్ని కాచి కడు భక్తితో నృసింహ సరస్వతి స్వామివారికి సమర్పించింది. స్వామివారు ఆ పాలను త్రాగారు. ఆ బ్రాహ్మణ స్త్రీ స్వామివారికి పాదాభివందనం చేసింది. అప్పుడు నృసింహ సరస్వతి వారు, అమ్మా, ఈ రోజు నుండి మీకు దారిద్ర్య బాధ తొలగిపోతుంది. మీరు సిరి సంపదలతో పుత్ర పౌత్రులను కలిగి సుఖజీవనం సాగిస్తారు అని ఆశీర్వదించారు. పిమ్మట స్వామి ఆ గోవు వద్దకు వెళ్లి ఆ గోవును నిమిరి ఆశీర్వదిస్తూ, నీకిచ్చిన మాటను నిలుపుకున్నాను కదా అన్నట్లుగా ఆ గోవును చూచి తమ తలను ఊపారు. అనంతరం స్వామివారు సంగమానికి బయలుదేరి వెళ్లిపోయారు. ఇదంతా స్వయంగా కళ్ళతో వీక్షించిన రాజశర్మ, నాయనా, నీ లీలలు అనన్య సామాన్యం అన్నాడు. అప్పుడు శ్రీపాదుల వారు, నాన్నగారు, నరసావధానుల తాతగారింట్లో ఉన్న ముసలి ఎద్దు, గొడ్డు ఆవు ఎవరో కాదు, ఆ రెండు నరసావధానుల గారి తల్లిదండ్రులే. ముసలి ఎద్దు నరసావధానుల గారి తండ్రి, గొడ్డు ఆవు అతని తల్లి. నరసావధానుల తల్లిదండ్రులు వారి తల్లిదండ్రుల పట్ల నిర్దయతో వారిని చాలా కష్టములకు గురి చేశారు. అందువల్ల దైవ నిర్ణయం ప్రకారం శిక్షార్హులైనారు. తమ కుమారుని ఇంట పశువులుగా జన్మించి ఊడిగము చేయుచు సరి అయిన ఆహారం దొరకక ఇబ్బందులు పడుతూ హీన జన్మను పొందారు అని శ్రీపాదులు వారు తెలిపి, నాన్నగారు, నేను చెప్పిన విషయాలు మీ జ్ఞాపకశక్తి నుండి క్షణాల్లో మరలిపోతాయి అని అన్నారు. గురు చరిత్రలో ఈ గోవును వంధ్య మహిషి అని పేర్కొన్నారు. వంధ్య మహిషి అంటే గొడ్డు గేదె అని అర్థం. గురుచరిత్ర వచ్చేనాటికి శ్రీపాదుల వారి చరిత్ర బహిర్గతం కాలేదు. శ్రీపాదుల వారి చరితామృతం విడుదలైన పిమ్మట అది గొడ్డు గేదె కాదని గొడ్డు ఆవని తెలియవచ్చింది. నిజానికి యతీశ్వరులు గేదె పాలను స్వీకరించరు, ఆవు పాలనే స్వీకరిస్తారు. దీనికి తోడు శ్రీపాదులు ఆ ఆవుకు ఇచ్చిన వరం ఆధారంగా దాన్ని మనం గోవుగానే పరిగణించాలి. మనోవ్యధతో మంచం పట్టిన నరసావధానుల వారి ఆరోగ్యం విషమించింది. స్థానికంగా ఉన్న వైద్యులు ఎన్ని రకాల ఔషధాలు ఇచ్చి ప్రయత్నించినా అతని ఆరోగ్య పరిస్థితి కుదుటపడలేదు. ఒకరోజు నరసావధాని తీవ్ర అనారోగ్యంతో మరణించాడు. నరసావధానుల వారి పార్థివ దేహాన్ని సందర్శించేందుకు అనేక మంది గ్రామస్తులు, బ్రాహ్మణులు వచ్చారు. నరసావధానుల వారి ఇంటి ముందు ఉంచిన పార్థివ దేహాన్ని బాపనార్యుల వారు, రాజశర్మ, శ్రీపాదుల వారు దర్శించి నివాళులు అర్పించారు. నరసావధానుల వారి భార్య భోరు భోరుమని విలపించసాగింది. నరసావధానుల వారి శవయాత్ర ప్రారంభమైంది. నరసావధానుల శవపేటికను బ్రాహ్మణులు మోయుచుండగా అనేక మంది గ్రామస్తులు, బ్రాహ్మణులు ఆ శవయాత్రలో పాల్గొన్నారు. శ్రీపాదుల వారు నరసావధానుల వారి ఇంట్లో విలపిస్తున్న నరసావధానుల గారి భార్య వద్దకు వెళ్ళి, మా అమ్మ బాధపడకు, విధి వక్రీకరించి తాత వెళ్ళిపోయాడని ఆమెను ఓదార్చారు. అప్పుడు నరసావధానుల గారి భార్య శ్రీపాదులతో, నాయనా మనవడా, నీవు దత్తుని ప్రతిరూపమని నాకు ఎప్పటి నుంచో తెలుసును. నేను ఎన్నిసార్లు మొత్తుకున్నా మీ తాత వినలేదు. మీ తాత అహంకారంతో నీ పట్ల ఎన్నో తప్పులు చేశాడు. అవన్నీ నీవు మనస్సులో పెట్టుకోకు. నీ తాతను మన్నించు నాయనా. నా పసుపు కుంకుమ నిలబెట్టు. నా తండ్రి, నాకు వైధవ్యం ప్రాప్తించకుండా కాపాడు. నీవు భగవంతుడవు, మన్నుని మిన్ను చేయగల సమర్థుడవు. కాబట్టి నీవు నీ తాతను బ్రతికించి నాకు ప్రతిభిక్ష పెట్టు నాయనా అంటూ శ్రీపాదుల వారిని వేడుకున్నది. అప్పుడు శ్రీపాదుల వారు, మా అమ్మ, నీకు కష్టం కలిగించను, బాధపడకు, తాతను పునర్జీవితుని చేస్తాను, ధైర్యంగా ఉండు అని నరసావధాన్ గారి భార్యకు శ్రీపాదుల వారు తెలిపారు. అనంతరం శ్రీపాదుల వారు శ్మశానానికి బయలుదేరి వెళ్లారు. నరసావధానుల వారి పార్థివదేహం శ్మశానస్థలికి చేరుకోగానే బ్రాహ్మణులు యథాశాస్త్రీయంగా ఆ మృతదేహాన్ని మంత్రఘోష మధ్య కట్టెల చితిపై ఉంచారు. నరసావధానుల వారి కుమారుడు మంత్ర ప్రక్రియను ముగించి కొరివిని చేతబట్టి చితికి నిప్పు పెట్టుటకు సిద్ధమగుచుండెను. ఇంతలో శ్రీపాదుల వారు శ్మశానస్థలికి చేరుకున్నారు. చితిపై నరసావధానుల వారి మృతదేహం చూసిన శ్రీపాదుని కళ్ళు చెమ్మగిల్లాయి. తాను నరసావధానుల గారి భార్యకిచ్చిన మాట గుర్తుకు వచ్చింది. వెంటనే శ్రీపాదుల వారు, ఆగండి, చితికి నిప్పు పెట్టకండి. చనిపోయిన వారి చితికి నిప్పు పెట్టే కొడుకును చూశాను గాని బ్రతికి ఉన్న తండ్రి దేహానికి నిప్పు పెట్టే కుమారుని ఇంతవరకు చూడలేదు అన్నారు. శ్రీపాదుల వారి మాటలు విన్న నరసావధానుల కుమారుడు, మిగిలిన బ్రాహ్మణులు ఒక్క పెట్టిన ఆశ్చర్యపోయారు. ఎన్నో గంటల క్రితం ప్రాణం పోయిన ఈ మృతదేహం గూర్చి శ్రీపాదుల వారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో తెలియక నిశ్చేష్టులయ్యారు. శ్రీపాదుల వారు మెల్లగా నరసావధానుల వారి మృతదేహం వద్దకు వెళ్ళి ఆ మృతదేహం యొక్క భూమధ్యమును, అంటే రెండు కనుబొమ్మల మధ్య గల ప్రదేశాన్ని తమ అమృతహస్తంలో గల బొటనవేలుతో తాకారు. క్షణాల్లో నరసావధాని దేహంలో ప్రాణశక్తి ప్రజ్వలించి దేహంలో చలనం వచ్చింది. నరసావధానులు చితిపై లేచి కూర్చొని, నాకు ఏమి జరిగింది నాయనా అని కుమారుని ప్రశ్నించాడు. జరిగిందంతా కుమారుడు తండ్రికి వివరించాడు. అక్కడ చేరిన గ్రామస్తులు ఈ అద్భుతాన్ని చూచి ఎంతో ఆశ్చర్యానికి గురయ్యారు. భగవంతుని లీలలను చూచి శ్రీపాదునికి జై, శ్రీపాదునికి జై, దత్తస్వామికి జై అంటూ జై జయధ్వానాలు చేశారు. అంత నరసావధాని, అతని కుమారుడు, అక్కడ గలవారందరూ శ్రీపాదుల వారికి నమస్కరించారు. నరసావధానులు శ్రీపాదుల వారితో, నాయనా శ్రీపాద, నీ పట్ల ఎన్నోసార్లు అమర్యాదగా ప్రవర్తించాను. ఇప్పుడు నీవు దత్తాత్రేయుని ప్రతిరూపమని నాకు గోచరించింది. నా తప్పులు మన్నించి నన్ను క్షమించు నాయనా. నీవు నా ప్రాణదాతవు, నీకు ఇవే నా కృతజ్ఞతలు అంటూ నరసావధానులు శ్రీపాదుల వారికి నమస్కరించాడు. పిమ్మట నరసావధానులతో పాటు అతని కుమారుడు, ఇతర బ్రాహ్మణులు తిరిగి తమ ఇళ్లకు బయలుదేరారు. దారిలో ప్రాణంతో తిరిగి వస్తున్న నరసావధానులను చూచి గ్రామస్తులు శవయాత్రతో వెళ్లిన నరసావధానులు శోభయాత్రగా తిరిగి మరలి వస్తుండటంతో సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. అనంతరం నరసావధానులు అతని కుమారుడు ఇంటికి చేరుకున్నారు. పునర్జీవితుడై ఇంటికి తిరిగి వచ్చిన భర్తను చూచి నరసావధానులు గారి భార్య ఎంతో ఉద్వేగానికి గురయ్యింది. కుమారుని ద్వారా అన్ని విషయాలు తెలుసుకుని తన కోరికను మన్నించిన శ్రీపాదుల వారికి తన మనస్సులో కృతజ్ఞతలు చెప్పుకుంది. ఆనాటి నుండి నరసావధానులు శ్రీపాదుల వారి చిత్రపటాన్ని తన పూజామందిరంలో పెట్టుకుని భార్యాభర్తలిద్దరూ నిత్యం కడుభక్తితో శ్రీపాదుల వారిని అర్చించసాగారు. ఒకరోజు రాత్రి నరసావధానులు నిద్రలో ఉండగా అతనికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో నరసావధానులకు తన యొక్క ఆత్మ దర్శనమైనది. అతని అంతరాత్మ అతనితో, శ్రీపాదు నీ భ్రూమధ్యమును వారి బొటనవ్రేలుతో తోకటం వల్ల నాకు కర్మసూత్రమునందు అంతర్గతంగా గల ఎన్నో సూక్ష్మాంశాలు బోధపడినవి. స్వయంభూదత్తుని విగ్రహం మాయమగుటలో గాని, క్షుద్ర పూజలు చేయుచున్నట్లు ఆరోపణల్లో గాని నిజం లేదు. ఇదంతా స్థానికంగా ఉన్న ఒక తాంత్రికుడు చేసిన పని. ఆ తాంత్రికుని శ్రీపాదుల వారు ఎలా శిక్షించారో వీక్షించు అంటూ భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాన్ని నరసావధానులకు అతని అంతరాత్మ చూపించసాగింది. నరసావధానుల వారిని శ్రీపాదుల వారు పునర్జీవితం చేసి రక్షించారని తెలుసుకున్న తాంత్రికుడు ఎంతగానో భయ ఆందోళనలకు గురయ్యాడు. శ్రీపాదుడు సర్వజ్ఞుడు కాబట్టి తాను చేసిన మోసాన్ని తప్పక గ్రహిస్తాడని, తనను శిక్షిస్తాడని గ్రహించాడు. అందువల్ల ముందుగా శ్రీపాదుని కలిసి క్షమాపణలు కోరితే శ్రీపాదుని అనుగ్రహం కలుగుతుందని, తద్వారా తనకు పడే శిక్ష తగ్గుతుందని అనుకున్నాడు. వెంటనే శ్రీపాదుల వారి ఇంటికి వెళ్ళి శ్రీపాదుల వారికి నమస్కరించి తాను ఏ విధంగా స్వయంభూదత్తుని విగ్రహం మాయం చేసి క్షుద్ర పూజలంటూ నరసావధానులను ఏ విధంగా పరాభవించాడో తెలియజేశాడు. శ్రీపాదుల వారు కోపించి, ఓరి దుర్మార్గుడా, స్వయంభూదత్తుని విగ్రహం పెల్లగించి నదిలో పారవేసిన నీవు శిక్షార్హుడవు. నీవు చేసిన ఈ దైవద్రోహం వల్ల ఇంతవరకు స్వయంభూదత్తుని విగ్రహం జాడ కానరాలేదు. నీవు చేసిన ఈ ఘోర తప్పిదానికి నీవు బ్రహ్మరాక్షసునిగా పడి ఉండు అని శ్రీపాదుల వారు ఆ తాంత్రికుని శపించారు. అంత ఆ తాంత్రికుడు, అయ్యా, ఆవేశంలో తప్పు చేశాను.
చేసిన తప్పు పనికి పశ్చాత్తాపంతో మీ శరణజొచ్చాను. నన్ను రక్షించి నాకు శాప విమోచనము అనుగ్రహించండి స్వామి అని శ్రీపాదుల వారిని శరణు కోరాడు. కరుణాసముద్రుడైన శ్రీపాదుడు, నేను వచ్చే జన్మలో నృసింహ సరస్వతిగా అవతరించి దేశాటన చేస్తూ గంధర్వపురం అనే గ్రామానికి వస్తాను. అక్కడ నీవు నా నృసింహ సరస్వతి రూపాన్ని దర్శిస్తే నీకు శాపముక్తి కలుగుతుందని ఆ తాంత్రికునికి శాపముక్తిని శ్రీపాదుల వారు అనుగ్రహించారు. అప్పుడు ఆ తాంత్రికుడు శ్రీపాదుల వారికి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తమ తదుపరి జన్మలో శ్రీపాదుల వారు నృసింహ సరస్వతిగా అవతరించి భీమా అమరజానది సంగమంలో ఉండేవారు. శ్రీ నృసింహ సరస్వతి వారు అనేక లీలలు చేయుచుండుట వల్ల ఆ వార్త ఆ ప్రాంత రాజుకు తెలిసింది. ఒక యతీశ్వరుడు గ్రామ శివారులో ఉండుట నచ్చని ఆ రాజు నృసింహ సరస్వతి వారిని కలిసి వారి నివాసానికై మంచి భవనాన్ని కేటాయించాలని అనుకున్నాడు. రాజు తన పరివారంతో బయలుదేరి సంగమం చేరుకున్నాడు. శ్రీ నృసింహ సరస్వతి వారిని కలిసి తన అభీష్టాన్ని తెలియజేశాడు. స్వామివారు ఆ రాజు యొక్క కోర్కును అంగీకరించారు. అంత ఆ రాజు మేళతాళములతో పెద్ద ఊరేగింపుగా శ్రీ నృసింహ సరస్వతి వారిని పల్లకీలో కూర్చోబెట్టి తన రాజభవనానికి తీసుకుని రాసాగాడు. దారిలో శ్రీ నృసింహ సరస్వతి వారు ఒక పాడుబడిన భవనం వద్ద పల్లకీని ఆపి క్రిందకు దిగారు. రాజుగారితో, నాకు ఈ భవనం, ఈ ప్రాంతం నచ్చింది. నేను ఇక్కడే ఉంటాను. ఈ భవనంలోనే నా మఠం ఏర్పాటు చేసుకుంటానని అన్నారు. అందుకు రాజు అంగీకరించి ఆ భవనాన్ని వెంటనే శుభ్రం చేసి స్వామికి అప్పగించమని చెప్పి తన పరివారాన్ని ఆదేశించి స్వామి ఆశీస్సులు పొంది వెళ్ళిపోయాడు. నృసింహ సరస్వతి వారు ఆ భవనంలోకి వెళ్ళిపోయారు. ఆ భవనం ముందుగల అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టుపై కూర్చుని ఈ సంగతులన్నీ బ్రహ్మరాక్షసుడు చూశాడు. అతడే ఆనాడు శ్రీపాదుల వారు శపించిన తాంత్రికుడు. శాపముక్తి కొరకై నృసింహ సరస్వతి వారు రాక కోసం ఆ రావి చెట్టుపై కూర్చుని నిరీక్షించసాగాడు. ఆ మరునాడు శ్రీ నృసింహ సరస్వతి వారు మఠం నుండి బయటకు రాగానే బ్రహ్మరాక్షసుడు రావి చెట్టు దిగి వచ్చి శ్రీ నృసింహ సరస్వతి వారి పాదాలకు నమస్కరించాడు. అతన్ని చూడగానే స్వామివారికి అతని గత జన్మ గుర్తుకు వచ్చింది. శ్రీ నృసింహ సరస్వతి వారు ఆ బ్రహ్మరాక్షసునికి శాపముక్తి గావించి బుద్ధిగా జీవించమని తెలిపారు. ఆ తాంత్రికుడు నృసింహ సరస్వతి వారికి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఆ గంధర్వపురమే ఈనాడు గాణగాపురంగా పిలుస్తున్నారు. ఆ మఠమే ఇప్పుడు గాణగాపురంలో మనం దర్శిస్తున్న శ్రీ నృసింహ సరస్వతి వారి ఆలయం. ఈ విషయాలన్నీ స్వప్నంలో నరసావధానులకు తెలియజేసిన అతని అంతరాత్మ, చూశావా, శ్రీపాదులు నీకు ప్రాణభిక్ష పెట్టుటియే కాకుండా నిన్ను అవమానాలకు గురి చేసిన ఆ తాంత్రికుని కూడా శిక్షించారు. దుష్టుని శిక్షించడంతో పాటు అతనిలో పరివర్తన తెచ్చుటే శ్రీపాదుల వారి యొక్క ప్రధాన లక్ష్యం. నీ విషయంలో కానీ తాంత్రిక విషయంలో కానీ ఇదే పద్ధతిని శ్రీపాదుల వారు అవలంబించారు.
నీకు మరో విషయం తెలియజేయుచున్నాను. నీ ఇంట్లో ఉన్న ముసలి ఎద్దు గత జన్మలో నీ తండ్రి, మరణించిన గొడ్డు ఆవు నీ తల్లి. నీ తండ్రిని జాగ్రత్తగా చూసుకో. మరణించే సమయంలో ఆ గొడ్డు ఆవు తన క్షీరమును గ్రోలమని శ్రీపాదుల వారిని కోరింది. శ్రీపాదుల వారు ఆ కోర్కె వచ్చే జన్మలో తీర్చగలనని తెలిపారు అని నరసావధానుల వారి అంతరాత్మ నరసావధానుల వారికి తెలిపింది. తనపై చేసిన ఆరోపణలన్నీ పటాపంచలు చేసిన శ్రీపాదుల వారికి తన స్వప్నంలోనే నరసావధానులు కృతజ్ఞతలు తెలియజేశాడు. మరిన్ని విశేషాలు మరో భాగంలో తెలుసుకుందాం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, శ్రీపాదరాజవరద గోవింద గోవింద. దువ్వూరి భాస్కర్రావు.
श्रीमदनंत श्री विभूषित अप्पल लक्ष्मी नरसिंह राजा, जय विजयी भव, दिग्विजयी भव।